Tata.
Sir.
Good evening అండి.
మైక్ దగ్గర పెట్టుకోరా సార్.
గుడ్ ఈవినింగ్ అండి to each one of you. Thanks for waiting. Sorry for the delay. Balakrishna గారి 50 years golden jubilee celebration on 1st of September, Novotel Hitex. ఇది అందరూ మీకు అందరికీ తెలిసిన విషయం ఇది. సో ఈ ప్రోగ్రాము తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అన్ని శాఖలు కలిసికట్టుగా కండక్ట్ చేస్తున్నాయండి ఇది. సో తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నుంచి చాలా పాజిటివ్గా రిప్రజెంటేషన్ ఉండబోతుంది అన్ని శాఖల నుంచి కూడా. ఆర్టిస్ట్ అవ్వచ్చు, టెక్నీషియన్ అవ్వచ్చు, ప్రొడ్యూసర్స్ అవ్వచ్చు, డైరెక్టర్స్ అవ్వచ్చు, వగేరా వగేరా. అట్లాగే రెండు రాష్ట్ర ప్రభుత్వాలు అండ్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా చాలా సానుకూలంగా స్పందించారు. వాళ్ళ రిప్రజెంటేషన్ కూడా ఉండబోతుంది. Other states Telugu film industry నుంచి కూడా రిప్రజెంటేషన్ ఉంటుందండి. At the same time Shreyas media వారు ఈవెంట్ కండక్ట్ చేస్తున్నారు and we are hoping for the best and the best event to happen. ఇకపోతే ఇన్విటేషన్స్ విషయంలో కొన్ని మా దగ్గర కొన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి, అందలేదని చెప్పి ఇట్లాంటివన్నీ. ఆల్ యూనియన్స్ ద్వారా ఎవ్రీ మెంబర్కి కూడా పీడిఎఫ్ రూపాన పంపించడం జరిగింది. ఒకవేళ ఫిజికల్ ఇన్విటేషన్ ఎవరికైనా జారిపోయి ఉంటే కనుక తెలుగు ఫిలిం ఇండస్ట్రీ మన కుటుంబం అనుకున్నప్పుడు మీ ద్వారా ప్రతి ఒక్కరికి ఇదే పర్సనల్ ఇన్విటేషన్గా భావించి అటెండ్ అవ్వాల్సిందిగా కోరుతున్నాము. Thank you. స్పాన్సర్స్గా ఉన్న సుచికిన్యా కిరణ్ గారు మాట్లాడతారు, దాని తర్వాత కళ్యాణ్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్తే అండి. ఇది బాలకృష్ణ గారి 50th acting year, golden jubilee year. Shreyas media అంటే ఛాంబర్ తోటి మాట్లాడి ఇదంతా చేస్తున్నారు అన్నప్పుడుగా స్వతహా అంటే మాకు సొంతంగా మేము ముందుకు వచ్చి, ఎందుకంటే బాలకృష్ణ గారి మీద ఉన్నటువంటి ఇష్టం అనుకోండి, అన్ని చూస్తూ పెరిగిన దీంతో దాంట్లో పార్టిసిపేట్ కావడానికి చాలా చాలా ఇష్టంగా దీంట్లో మేము ముందుకు వచ్చాము. అండ్ లాస్ట్ ఒక కొన్ని రోజులుగా చూస్తుంటే దీనికి చేస్తున్నటువంటి I mean chamber కానీ శ్రేయస్ మీడియా వాళ్ళ తరఫున కానీ అందరూ కూడా దీనికి చేస్తున్నటువంటి ఈవెంట్కి సన్నాహాలను చూస్తుంటే కూడా చాలా I mean చాలా చాలా అంటే I mean ఎఫెక్టివ్గా అండ్ ఒక హిస్టారికల్ ఈవెంట్ లాగా కావాల్సినటువంటిది అంతా కనపడుతుంది. అంటే ఈ ఈవెంట్ అనేది చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉంటుందన్న దాంతో ఎలాంటి సందేహం లేదు. అండ్ అంతా కలిసి వచ్చి అంటే ఒక మంచి వ్యక్తికి అండ్ ఒక మంచి నటుడికి అండ్ ఒక అజాత శత్రువులాగా ఉన్నటువంటి బాలకృష్ణ గారికి జరుగుతున్నటువంటి ఈ సన్మానానికి లేదా వారికి అందరూ కలిసి అందిస్తున్నటువంటి ఒక గొప్ప ఈవెంట్కు మేము కూడా సుచిర్ ఇండియా కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నది చాలా సంతోషంగా ఉంది. And definitely it is going to be an historical moment. Thank you.
Golden jubilee year. ఆయన నటన స్టార్ట్ చేసి వాళ్ళకి 50 ఇయర్స్ అవుతుంది. సో దాము గారు చెప్పినట్టు అన్ని తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో అన్ని శాఖలు కలిసి I think ఇది మొట్టమొదటిసారి అనుకుంటా 75 ఇయర్స్ సిల్వర్ జూబ్లీ తర్వాత అందరూ కలిసి కట్టున ఈ కార్యక్రమం చేస్తున్నారు. అందరికీ తెలుసు సోషల్ మీడియాలో కానీ టీవీ మీడియాలో కానీ ఈ కార్యక్రమంకి ఉన్న క్రేజు. శ్రేయాస్ మీడియా వాళ్ళ ఆర్గనైజేషన్లో నిజంగానే ఈ ప్రోగ్రాము అత్యంత వైభవంగా జరగాలని కోరుకుంటున్నాను. అలానే ఆల్ ఇండియా నుంచి చాలామంది రిప్రజెంటేషన్ జరుగుతుందని ఇప్పుడే విన్నాను. This is really great. అలాంటి మంచి నటుడికి అంత ఆదరణ రావడం అనేది చాలా గొప్ప విషయం. And all the best for the event. మీరు అందరూ వచ్చి తిలకించాలని చెప్పి కోరుకుంటున్నాము. కేఎల్ఎం ఫ్యాషన్ మాల్ ఎప్పుడు ప్రతి సినిమా స్పాన్సర్ చేస్తూనే ఉంటుంది. అలానే ఈ అవకాశాన్ని కూడా మేము సద్వినియోగం చేసుకుంటున్నాము. Thank you so much.
అట్లాంటిది ఏం లేదమ్మా, బట్ ఎవరికి వాళ్ళు కూడా స్పందించి టైం కేటాయిస్తున్నారు. That's not issue. Guest list నేను మోస్ట్ ప్రాబబ్లీ మీకు ఇన్ రైటింగ్ పంపిస్తాను, రేపు బులెటిన్ లాగా ఒకటి ఇచ్చేస్తాను. But you don't have to worry. ఇందాక చెప్పినట్టుగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నుంచి all representation will be there from both the governments. Central government నుంచి రిప్రజెంటేషన్ ఉంటుంది. All main people definitely will represent. అదే రిప్రజెంటేషన్ ఉంటుంది. ఓకేనా? Okay, right. Thank you. Thanks.
50 years Balakrishna గారి ఫంక్షన్ 1వ తారీఖున నోవోటెల్ హైటెక్స్లో జరగబోతుంది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. శ్రేయాస్ మీడియా వారు ఈవెంట్ కండక్ట్ చేస్తున్నారు. అండ్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నుంచి అతిరథ మహారథులు అందరూ, ఆర్టిస్టులు అవ్వచ్చు, టెక్నీషియన్స్ అవ్వచ్చు, అందరూ కూడా అటెండెన్స్ ఉంటుంది. నెంబర్ 1. నెంబర్ 2, రెండు తెలుగు రాష్ట్రాల గవర్నమెంట్స్ నుంచి కూడా రిప్రజెంటేషన్ ఉంటుంది. రెండు గవర్నమెంట్స్ సానుకూలంగా స్పందించినాయి. హెడ్ ఆఫ్ గవర్నమెంట్స్ చాలా సానుకూలంగా స్పందించారు, వాళ్ళ రిప్రజెంటేషన్ ఉంటుంది. అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా వారి రిప్రజెంటేషన్ ఉంటుంది.